Welcome to New T V Telugu. Devara pre release event జరగకపోవడం చాలా బాధాకరం. ముఖ్యంగా నాకు ఇంకా బాధగా ఉంటుందని మీ అందరికీ తెలుసు. దేవరా సినిమా గురించి చెప్పాలని, ఆ సినిమా కోసం మేము పడ్డ కష్టాన్ని చూపాలని చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాం. కానీ భద్రతపరమైన కారణాల వల్ల ఈవెంట్ను క్యాన్సిల్ చేయడం జరిగింది. మీతో పాటు నేను కూడా బాధపడుతున్నాను. మీకంటే నా బాధ చాలా పెద్దది, ఎక్కువ కూడా అని ఎన్టీఆర్ నిన్న ఈవెంట్ క్యాన్సిల్ అయిందని బాధపడుతూ సోషల్ మీడియా వేదికగా ఒక వీడియో రిలీజ్ చేశారు.
ఎన్టీఆర్ హీరోగా నటించిన తాజా చిత్రం దేవరా దర్శకుడు కొరటాల శివ తెరకెక్కించిన చిత్రం ఇది. ఇందులో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటించారు. కళ్యాణ్ రామ్ సమర్పణలో మిక్కిలినేని సుధాకర్, కొసరాజు హరికృష్ణ నిర్మించిన ఈ చిత్రం రెండు భాగాలుగా విడుదల కానుంది. తొలి భాగం దేవరా పార్ట్ వన్ ఈ నెల ఇరవై ఏడున తెలుగు, తమిళం, హిందీ, కన్నడ, మలయాళం భాషలో విడుదల కానుంది. ఈ సందర్భంగా హైదరాబాద్లో చిత్ర యూనిట్ నిర్మించాలనుకున్న దేవరా ప్రీ రిలీజ్ ఈవెంట్ భద్రతా కారణాల వల్ల రద్దు అయింది. ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ అభిమానుల్ని ఉద్దేశించి ఒక వీడియో రిలీజ్ చేసి మీరు నాపై కురిపించే ప్రేమకు ఆజన్మాంతం రుణపడి ఉంటానని తెలిపారు. ఈవెంట్ క్యాన్సిల్ అయినందుకు సినిమా నిర్మాతలను, ఈవెంట్ నిర్వాహకులను బ్లేమ్ చేయడం తప్పని నా అభిప్రాయం. కానీ ఈ రోజు మనం కలవకపోయినా సెప్టెంబర్ ఇరవై ఏడున మనందరం కలవబోతున్నాం. నేను మీకు అప్పుడు చెప్పినట్లే మీరు కాలర్ ఎగరేసుకొని తిరిగేలా చేయడం నా బాధ్యత. మీ ఆశీస్సులు ఈ దేవరా సినిమాకి చాలా అవసరం, నాకు చాలా అవసరం. దయచేసి మీ ఆశీర్వాదాన్ని మాకు అందించాలని కోరుకుంటున్నాను. ఇంకొక మాట, మీరందరూ జాగ్రత్తగా తిరిగి ఇంటికి వెళ్ళాలని ఇంకొకసారి మీకు గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను అని అన్నారు.
అభిమాన సోదరులకి నమస్కారం. ఈరోజు దేవరా ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగకపోవటం, క్యాన్సిల్ అవటం నిజంగా చాలా బాధాకరం. ముఖ్యంగా నాకింకా చాలా బాధగా ఉంటుంది, మీ అందరికీ తెలుసు. అవకాశం దొరికినప్పుడల్లా మీతో సమయం గడపాలని, దేవరా మూవీ గురించి, దేవరా మూవీ కోసం మేము పడిన కష్టం గురించి మీ అందరికీ వివరిద్దామని నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. కానీ సెక్యూరిటీ రీజన్స్ వల్ల ఈ ఈవెంట్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. మళ్ళీ చెప్తున్నాను, మీతో పాటు నేను బాధపడుతున్నాను. మీకంటే నా బాధ చాలా పెద్దది, ఎక్కువ కూడా. కానీ ఇది ఇలా జరగడం దేవరా ప్రొడ్యూసర్స్ వల్ల లేకపోతే ఈవెంట్ ఆర్గనైజర్స్ని వాళ్ళని బ్లేమ్ చేయడం కూడా తప్పనేది నా ఫీలింగ్. అది ముందుగా ఈ మీరు కురిపించే ఈ ప్రేమకి ఆ జన్మాంతం రుణపడిపోయి ఉంటాను.
కానీ ఈరోజు మనం కలవకపోయినా సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖు మనందరం కలవబోతున్నాం. దేవరా చిత్రాన్ని మీరందరూ చూడబోతున్నారు. మీరందరూ చూసి నేను ఎప్పుడూ మీకు చెప్పినట్టే మీరు కాలర్ ఎగరేసుకుని తిరిగేలాగా చేయడమే నా బాధ్యత అని, దాంతో వచ్చే ఆనందం ఎంతో నేను మాటల్లో చెప్పలేను. ఇరవై ఏడో తారీఖు సెప్టెంబర్ అదే జరుగుద్దని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. శివగారు ఎంతో కష్టపడి ఎంతో అద్భుతమైనటువంటి సినిమా తీయడం జరిగింది. అందరూ చూడండి, అందరూ ఆనందించండి. అన్నిటికంటే ముఖ్యంగా మీ ఆశీర్వాదం ఈ దేవరకి చాలా అవసరం, నాకు చాలా అవసరం. సో దయచేసి మీ ఆశీర్వచనాన్ని మాకు అందిస్తారని మిమ్మల్ని కోరుకుంటూ, ఇంకొక మాట, మీరందరూ జాగ్రత్తగా ఇంటికి తిరిగి వెళ్తారని ఇంకొకసారి మీ అందరికీ నేను గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై ఎన్టీఆర్.